హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. పనుల్లో వేగం పెంచండి, నగర మేయర్ గుండు సుధారాణి ఆ కమిషనర్ తో కలిసి ఆ కౌన్సిల్ హాల్, స్విమ్మింగ్ పూల్ ఆ పనుల పరిశీలన అన్నట్టు మనం చూసుకోవచ్చు. నిత్యం మన గుండు సుధారాణి ఆ మేయర్ గారు ఎప్పుడైతే ప్రజాక్షేత్రంలో మరి నాడు ఒక మంచి ఆ లీడర్ గా ముందుకెళ్తా ఉన్నారు కాబట్టి ఒక మేయర్ గా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ ఆ పనుల్లో జాప్యం జరగకుండా, కాలయాపన చేయకుండా పనుల్లో వేగవంతం చేయాల్సిందిగా ఎప్పటికప్పుడు ఆ అధికారులతోని మీటింగ్స్ ఏర్పాటు చేసుకుని రివ్యూ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఎక్కడ శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేసుకునే విధంగా కూడా ఎప్పటికప్పుడు ఆ వాళ్ళు ముందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ఈనాడు అధికారుల సమీక్షలో కూడా కూర్చొని అదేవిధంగా కమిషనర్ గారితో కూర్చొని ఇక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని త్వరగతిన పనులు పూర్తి చేయాలి, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఆ పోటెత్తుతున్న భక్తులు ఆ సరస్వతి పుష్కరాలకు పెరుగుతున్న రద్దీ. మూడో రోజు భారీగా ట్రాఫిక్ జామ్, సహాయక చర్యలో కలెక్టర్ అండ్ ఎస్పీ. ఆ వీకెండ్స్ కావడంతో వాహనాల్లో తరలి వస్తున్న వైనం, ప్రత్యేక హెలికాప్టర్లో మంత్రి తుమ్మల పుష్కర స్నానాలతో ఆ పునీతులవుతున్న ప్రజలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు భారీ ఎత్తున అక్కడ సరస్వతి పుష్కరాలకి ఆ ప్రజలు చేరుకోవడం జరుగుతుంది. హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ విద్యార్థులు, తల్లిదండ్రులు ఈనాడు భారీ ఎత్తున అక్కడికి తరలి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, వసతులు ఖచ్చితంగా ఆ ప్రజలకు ఇబ్బందులు లేకుండా అందించాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఉన్నటువంటి పోలీసు అధికారులు అయితే, అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితేనేమి, స్పెషల్ ఆఫీసర్లు కానీ. ఎందుకంటే ఈనాడు ఊహించినటువంటి దానికంటే ఎక్కువ ప్రజలు రావడం, అక్కడ ఆ రోడ్డులో మరి ట్రాఫిక్ జామ్లు కావడం కానీ, పార్కింగ్ స్థలాల్లో ఇబ్బందికరంగా అయినటువంటి సంఘటనలు మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఆ ఉన్నటువంటి సిబ్బందిని పెంచి అదేవిధంగా ప్రజలకి, భక్తులకి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ సరస్వతి పుష్కరాల నేపథ్యంలో మూడో రోజైన శనివారం కాళేశ్వరానికి భక్తులు పోటెత్తారు. వీకెండ్స్ కావడంతో శనివారం ఆ వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో వాహనాలు కాళేశ్వరం చేరుకుంటున్నాయి. రోడ్డు పొడుగునా వాహనాలు బారులు కనిపిస్తున్నాయి. దీంతో మహాదేవ్పూర్, కాళేశ్వరం రహదారిలో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎక్కడికక్కడ వాహనాలు గంటల కొద్ది రోడ్డుపైనే నిలిచిపోవాల్సిన వచ్చింది. ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు పోలీసులు ఆ పడరాని పాట్లు పడుతున్నారు. వాహనాలను క్రమబద్ధీకరించేందుకు భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఆ ఎస్పీ కిరణ్లకు ఆ ఒక బైక్ పై తిరుగుతూ పోలీసులకు, అధికారులకు ఆ తగు సూచనలు చేశారు. పుష్కరాల్లో పుణ్య స్నానాలు చేసేందుకు ఆ భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉందని ముందే అధికారులు ఊహించినప్పటికీ అందుకు తగ్గట్టుగా చర్యలు చేపట్టకపోవడం పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోటికి పైగా భక్తులు హాజరవుతున్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతంగా నిర్వహిస్తున్న పోలీసులు, అధికార యంత్రాంగం కాళేశ్వరంలో మాత్రం ఆ చేతులెట్టేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా సరస్వతి పుష్కరాలు విజయవంతానికి అన్ని ప్రభుత్వ విభాగాలు సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని భక్తులు సూచిస్తున్నారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఆ సెలవులు కావడంతో భారీ ఎత్తున రావడంతో అక్కడ భక్తులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈనాడు ట్రాఫిక్ జామ్లలో ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఆ క్యూ లైన్లలో ఇబ్బందులు, వాటర్ లేక ఉన్నటువంటి బాత్రూమ్ ఫెసిలిటీస్ వల్ల కూడా లేడీస్కి అయితేనేమి జెంట్స్ కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది. షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ పేషెంట్స్ ఉంటారు. సో ఈ విధంగా కొంతమంది అనారోగ్య సమస్యలతో ఉంటారు కాబట్టి అక్కడ తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోవడంతో భక్తులు ఇబ్బంది కూడా పడుతున్నట్టుగా కూడా మనకి సందేశాలు వస్తున్నాయి. కాబట్టి సో ఇప్పటికైనా అధికారులు స్పందించి అన్ని విధాలుగా ఆ ఫెసిలిటీస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎనభై ఏడు కోట్లతో సమగ్ర అభివృద్ధి, తాగునీటి కోసం మరో ఇరవై కోట్లు సీఎంను కోరిన స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆ సానుకూలంగా స్పందించినట్లు వెల్లడి అన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఆ ప్రజల ఇబ్బందులు ఎక్కడ ఉండొద్దని చెప్పేసి మరి కడియం శ్రీహరి గారు ఆ ఒక ఇరవై కోట్లు కూడా అడగడం జరిగింది, తాగునీటి సమస్యలు ఉందని చెప్పేసి. మరి ఇక తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఏ విధంగా ఇంకా తాగునీటి సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి త్వరగతిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఏరియాలలో ఉన్నాయి ఆ తాగునీటి సమస్యలు కాబట్టి దాన్ని ఫోకస్ పెట్టాల్సిందిగా మేము కూడా కోరుతాం. ఒక్క ఏరియాకే కాదు, అన్ని ఏరియాలలో సమస్యలు ఉన్నాయి, దాన్ని పరిష్కరించాలి ముఖ్యమంత్రి గారు. శివాని విద్యా సంస్థలు హన్మకొండ, వరంగల్ ఏదైతే ఈనాడు మనం చూసుకోవచ్చు మంచి ర్యాంకులు సాధించి మంచి పేరు ప్రతిష్టలు ఆ, తీసుకురావడం జరిగింది ఆ ఇన్స్టిట్యూషన్ కి. ఏదైతే శివాని ఆ విద్యా సంస్థలు హన్మకొండ వరంగల్లో భాగంగా మరి ఈనాడు మనం చూసుకోవచ్చు ఏ మిస్సి, అదే విధంగా హాసిని, అదే విధంగా హారిక, సో ఇతర విద్యార్థిని విద్యార్థులు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు మంచి ర్యాంకులు సాధించి అదే విధంగా తల్లిదండ్రులకి ఈనాడు ఫోకస్ ఉండాలి. ఏ విధమైనటువంటి ఇన్స్టిట్యూషన్ లో, ఏ విధమైనటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో వేస్తే వారి పిల్లల జీవితాలు మెరుగుపరిచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈనాడు మంచి ఇన్స్టిట్యూషన్స్ లో ఇలాంటి ఆ ఇన్స్టిట్యూషన్ శివాని విద్యా సంస్థలు లాంటి ఇన్స్టిట్యూషన్స్ లో పిల్లలు మంచి నైపుణ్యం చెంది మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మరి ఇన్స్టిట్యూషన్ లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నెంబర్స్ మనం చూసుకోవచ్చు seven nine eight nine five two nine two three one, మరి six two eight one nine three eight three nine four, అదేవిధంగా eight nine double seven one nine two seven two eight చూసుకోవచ్చు. సో ఈ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు జాయిన్ కావచ్చు. ఆ బాలసముద్రం, అదేవిధంగా బ్రాంచెస్ ఇవి అశోక కాలనీ, ఆ భీమారం, ఆ సదానంద కాలనీ, ఎర్రట్టు గుట్ట అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఈనాడు జరిగేటటువంటి కాంపిటీషన్ విద్య, ఈనాడు ప్రతి ఒక్కటి కాంపిటీషన్ అయిపోయింది కాబట్టి ఈనాడు జనరేషన్ లో సో ఉన్నటువంటి ఈ కాంపిటీషన్ లైఫ్ లో మంచి ఉద్యోగాలు రావాలంటే మంచి ఇన్స్టిట్యూషన్ లో తల్లిదండ్రులు చదివించాల్సిందిగా కోరుతున్నాం. ప్రసన్నాంజనేయుడికి రెండు వందల యాభై కిలోల లడ్డూ నైవేద్యం. హనుమకొండ ఆ పద్మాక్షి రోడ్డులోని హనుమద్గిరి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో శనివారం ఉదయం స్వామివారికి రెండు వందల యాభై కేజీల లడ్డూను నైవేద్యంగా సమర్పించారు. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా గణపతి పూజ, నవగ్రహ నైవేద్యం, ఆ నవగ్రహ మాన్యసూక్త వాహనము అలంకరణ అర్చనలు నిర్వహించి భారీ లడ్డూను నైవేద్యంగా సమర్పించినట్లు దేవాలయ అర్చకులు ఆ తెలుపడం జరిగింది. ఏదైతే ఈనాడు రెండు వందల యాభై కిలోల లడ్డూని ఈనాడు భగవంతుడికి నైవేద్యంగా సమర్పించడం జరిగింది. ఆ తర్వాత అన్నప్రసాద వితరణ ఉన్నటువంటి ఆ హనుమాన్ మాలదారులు స్వాములు భారీ ఎత్తులో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఉన్నటువంటి భక్తులకి, ఆ స్వామ మాలధారణ వారికి, స్వామి వారికి, అదేవిధంగా ప్రజలకి, భక్తులకి అందరికీ ఆంజనేయ స్వాముల యొక్క కృపా కటాక్షం ఉండాల్సిందిగా కోరుతాం.
సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేర్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.